అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. మతాల కోసం గొడవలు చేసుకోవాలా? జాగ్రత్తగా వినండి, నేనేం చెప్తున్నానో జాగ్రత్తగా శ్రద్ధగా ఆలకించండి. నేనేం చెప్తున్నానో పూర్తిగా వినండి. సమాజంలో ఎలాంటి పరిస్థితులకు ఎదుర్కొంటున్నామో, రాబోయే రోజుల్లో మరిన్ని నేరాలు ఘోరాలు మనం ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో మీ అందరికీ తెలియజేస్తాను. చాలా శ్రద్ధగా వినండి. మనం మన వీడియోలు సమాజ హితం కోసం మాత్రమే మన వీడియోలు ఉంటాయి. ఒకరి నాశనం కోసం, సమాజ నాశనం కోసం, ఒక వ్యక్తి నాశనం కోసం మన వీడియోలు ఉండవండి. మనం ఒకరి పైన వీడియోలు మాట్లాడుతున్నాము అంటే వాళ్ళకి బుద్ధి రావాలని, వాళ్ళకి జ్ఞానోదయం కావాలని, వాళ్ళలో మానవత్వాన్ని చూపించాలనేది మనం వీడియోలు వాళ్ళ మీద చేస్తాం తప్ప మన వ్యక్తిగత ఎజెండా ఏమి ఉండదు వాళ్ళ మీద. వాళ్ళందరూ కూడా మనుషులమే, మనం అందరం మనుషులమే. ఒకరినొకరు గౌరవించుకోవాలని వందల వీడియోల్లో చెప్పాను నేను. మతాల కోసం మనం అందరం గొడవలు చేసుకోవాలా? మీరు చెప్పండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట అంటారు, మనిషి కోసం మతం తప్ప మతం కోసం మనిషి కాదు. నేను మళ్ళీ చెప్తున్నాను, మనిషి కోసం మతం తప్ప మతం కోసం మనిషి కాదండి. అర్థమైందన్న పాయింట్? మతం కోసమే మనిషి ఉండకూడదు, మనిషి కోసం మతాన్ని పెట్టుకున్నారు. మనందరం నివసిస్తున్నాము, బ్రతుకుతున్నాము, భౌగోళికంగా భౌతికంగా నివసిస్తున్నాము కాబట్టి మతాలు అనేవి మనం పెట్టుకున్నాం. అంతేగాని మతాల కోసమే మనుషులు లేరు ఇక్కడ. ఎంతమంది మతాలను జోలికి పోకుండా, మతాలను నమ్మకుండా, ఏ దేవుడిని పూజించకుండా ఎంతమంది నాస్తికులుగా ఉండారు చెప్పండి? నాస్తికుల సంఖ్య కూడా పెరగట్లేదా? పెరుగుతుంది కదా. మరి అంత గొప్ప మాట చెప్పినటువంటి అంబేద్కర్ మహానుభావుడు ఎంత ఆలోచన చేసి చెప్పుంటారు? ఎంత మంచి మాట అది. మతం కోసం మనిషి కాదు, మనిషి కో మనిషి కోసం మతం కాదు, మతం కోసం మాత్రమే మనిషి అని. నేను ఒకటే చెప్తున్నానండి, ఈ సమాజం నాశనం అవుతుంది. నాశనం అయ్యే విధంగా ఒకప్పుడు కులాల గొడవలు ఉండేవి, ఇప్పుడు ఆ కులాల గొడవలు కొంచెం తగ్గి మతాల గొడవలు ఎక్కువైపోతున్నాయి. మరి అదేంటో కానీ పనికి మాలిన రాజకీయ నాయకులు లైక్ విజయసాయి రెడ్డి లాంటోడు, త్రిబుల్ ఆర్ రా రఘురామకృష్ణ లాంటోడు కూడా మత మాఫియా ఎక్కువైపోతుంది, మత మార్పిడి జరుగుతుంది, హిందువుల జోలికి వస్తే తాట తీస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఇలాంటి మాటలు మాట్లాడే రాజకీయ నాయకులు మరి క్రైస్తవుల ఓట్లు వేసినప్పుడు, దళిత కులాల ఓట్లు వేసినప్పుడు నోట్లో ఎవరిది పెట్టుకున్నారు మీరు? ఎవరిది పెట్టుకున్నారయ్యా? ఏంటి ఈ మతాల కోసం ఈ గొడవలు ఏంటి? ఏం సాధిస్తారు? ఈ భారతదేశం నాశనం అయిపోయింది.
దాదాపుగా నాశనం అయిపోయింది. ఇతర దేశాలు, పక్క దేశాలు వాళ్ళు సైంటిఫిక్గా, ఫైనాన్షియల్గా ముందంజలో ఉండి వాళ్ళ దేశాలను వాళ్ళు డెవలప్ చేసుకొని ఒక ఇన్స్పిరేషనల్గా వాళ్ళ దేశాలు మనందరికీ ఇన్స్పిరేషనల్గా అలా తయారవుతుంటే, మన దేశంలో మతాల పేరిట, కులాల పేరిట గొడవలాడి మతాలతో మనుషుల మధ్య సంబంధ బంధవ్యాలని పాడు చేసి మతం పేరుతో పబ్బాలు గడుపుకుంటున్నారు. మన మతం అనేది మన వ్యక్తిగతం, మతం అనేది మన నమ్మకం, అంతే కదా. నేను ఒకటే అడుగుతున్నా, హిందువుల్ని, ముస్లింల్ని, క్రైస్తవుల్ని, ఈ మూడు మతాల వాళ్ళని, లేకపోతే ఈ హిందువుల్ని, ముస్లింల్ని, క్రిస్టియన్ని, పాస్టర్ని, బాబాల్ని, ముల్లాల్ని, ఇమాముల్ని, ప్రతి ఒక్కళ్ళని అడుగుతున్నా, అందరినీ అడుగుతున్నా, మీరు పూజించే ఆయా దేవుళ్ళని యొక్క నిజ స్వరూపాలను మీరు చూసారా? ఎవడైనా సరే ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో ఎవడైనా హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, మీరు పూజించే, ఇప్పుడు మీరైనా క్రిస్టియన్లైనా దేవుణ్ణి చూసారా? యేసుప్రభుని చూసారా? చూడగలుగుతారా అసలు దేవుణ్ణి? మీరు హిందువులైనా మీరు పూజించే జై శ్రీరామ్ అని చెప్పి ఏదైతే గొడవలు చేస్తున్నారో చూసారా మీరు? చూడగలుగుతారా? ముస్లింలైనా సరే అల్లాని చూడగలుగుతారా? అసలు అల్లా ఎలా ఉంటాడో తెలుసా? ఎవడైనా చూసిన వాళ్ళు ఉన్నారా? కానీ అవి నమ్మకాలు, వందకు వంద శాతం అవి నమ్మకాలు. క్రిస్టియన్స్ ఉన్నారు, నాకు దేవుడు పిలుపు వచ్చింది, దేవుడి మాటలు వినపడ్డాయి అని చెప్తారు. హిందువులు ఉన్నారు, ఒంటి మీదకి దేవత వచ్చింది, దేవుడు వచ్చారని అంటారు. ముస్లింలు కూడా అంతే కదా. ఎవడైనా ఈ ప్రపంచంలో దేవుళ్ళని చూసారా? దేవుడు అనే వ్యక్తిని చూసారా? దేవుడు అనే వ్యక్తిని కదా, అసలు దేవుణ్ణి చూసారా? చూసారా చెప్పండి. ఈరోజు బైబిల్ గ్రంథాలని బూతు గ్రంథం, బైబిల్ అంతా ఒక సెక్స్ బుక్ అని, బైబిల్లో బూతులు ఉన్నాయని చెప్పి ఈ రకంగా అభంశుభం తెలియకుండా, అంటే అజ్ఞానంతో, మిడిమిడి జ్ఞానంతో బైబిల్ గ్రంథాలను పూర్తిగా చదవకుండా, అందులో ఏం రాసుందో తెలియకుండా, అందులో మనుషులు చేసిన తప్పుల్ని వీళ్ళు బూతుగా చూపిస్తూ బైబిల్ పుస్తకాన్ని మొత్తాన్ని బూతు బూతు అనటం, కోట్లాది మంది ఆరాధించే యేసు ప్రభుని ఎవడికి పుట్టాడు అని మే వాళ్ళ తల్లిని మేరీమాతని ఇష్టం వచ్చినట్టు ఎల్ భాషతో, క్రైస్తవులందరినీ ఎల్ భాషలతో మాట్లాడటం ఏం సంస్కారం అయ్యా? ఏం సంస్కారం? ఏ హిందూ గ్రంథం చెప్పింది పక్కన వాళ్ళని, ఇతర మతాలని అబ్యూజ్డ్ లాంగ్వేజ్తో మాట్లాడమని? ఏ గ్రంథం చెప్పింది చెప్పండి? ఏ రామాయణం, ఏ మహాభారతం చెప్పింది, ఏ వేదాలు చెప్పింది చెప్పండి ఈ రకంగా దూషణ చేయమని? ఎవడైనా సరే, ఏ వ్యక్తి అయినా బాగుండాలనే కోరుకునే గ్రంథమే కదా ఏదైనా చెప్పేది.
అవునా కాదా? ఏ మతాల పేరుతో గొడవలు పెట్టి ఈ పోరంబోకులు కొంతమందేనండి, అందరూ కాదు. వాళ్ళని చూసుకొని ఆటో దోలేవాడు, రిక్షా దోలేవాడు, తాపి దోలేవా తాపీ పని మేస్త్రి తాపీ మేస్త్రిగాడు, కూలి పని చేసుకునేవాడు, ఇలా ప్రతి ఒక్కళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవటం, జై శ్రీరామ్ అనే పేరుతో నినాదాలు చేస్తూ సైకోలాగా, పెచ్చబట్టిన సైకోలాగా బిహేవ్ చేస్తున్నారు. కనీసం శ్రీరాముడి చరిత్ర పురాణాల్లో అసలు వెనకటి చరిత్ర తెలుసా అంటే తెలియదు. రామాయణ గ్రంథాలు తెలుసా? తెలియదు. మహాభారతాలు తెలుసా అంటే తెలియదు. వేదాలు ఉపనిషత్తుల గురించి తెలుసా అంటే తెలియదు. మనకు తెలిసిందల్లా ఒకటే, జై శ్రీరామ్ అని చెప్పి చర్చిల మీద దాడులు చేయటం, జై శ్రీరామ్ అని చెప్పి క్రైస్తవుల మీద దాడులు చేయటం, జై శ్రీరామ్ అని చెప్పి పాస్టర్ల మీద దాడులు చేయటం, జై శ్రీరామ్ అని చెప్పి ఎవరైతే వీధుల్లో సువార్తలు చెప్తున్నారో వాళ్ళ మీద దాడులు చేయటం. ఇదే జై శ్రీరామ్? శ్రీరాముడు ఇలా దాడులు చేయమని చెప్పాడా? ఒకళ్ళని చంపమని చెప్పాడా? ఇదే చెప్పాడా? శ్రీరాముడు దేవుడే కాదని చెప్పి గరికపాటి నరసింహారావు గారు చెప్పారు, చాలామంది బాబాలు చెప్తున్నారు. అయినా అది ఎవరి వ్యక్తిగతం, వాళ్ళ నమ్మకం, వాళ్ళ మతం. ఏమవుతుందండి మతాల పేరుతో గొడవలు చేసుకుంటే ఏమొస్తుందో చెప్పండి? మనుషులని మనుషులుగా నేను చెప్తున్నానండి, నాకు మతాల పిచ్చ లేదు. మతాల పిచ్చతో మతం పేరుతో ఉన్మాదంలాగా రెచ్చగొట్టేవాడు పాస్టర్ అయినా, హిందూ అయినా, ముస్లిం అయినా, ఈవెన్ నేనైనా సరే ఖండ ఖండాలుగా ఖండించాలి. అవసరమైతే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు పెట్టాలి, చర్యలు చేసి తీసుకోవాలి మనం. మతాల పేరుతో రెచ్చగొట్టడం ఏంటండి? ఇప్పుడు నేను వీడియోలు చేస్తున్నానంటే ఈ కరుణాకరు, ఈ రాధా మనోహర్ దాసు, ఈ పంది ప్రవీణ్ గాడు, ఆ పళ్ళ పార్వతి, ఇంకా కొంతమంది పోరంబోకులు మతోన్మాదంతో మనుషుల మధ్య సంబంధాలను పాడు చేస్తున్నారు కాబట్టి మనం వాళ్ళ మీద వీడియోలు చేస్తున్నాం. నాకేంటి, నాకేం అవసరం వీడియోలు చేయాలని అవసరం? నా జర్నలిజం కెరియర్ను కూడా పక్కన పెట్టేసి ఈ మతోన్మాదుల మీద ఫోకస్ చేయటం ఎందుకో తెలుసా? ఈ దేశం నాశనం అవుతుంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో భ్రష్టు పట్టిపోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కుల వివక్షత, మత గొడవలు ఎక్కువైపోతున్నాయి. ఈ దేశం స్కూల్ పిల్లల్లో కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టేస్తున్నారు. స్కూల్ పిల్లలకు కూడా ఒక మతం పేరుతో వాళ్ళల్లో కూడా ఒక తెలియని సైకో అంటే సైకో లక్షణాలని వాళ్ళకు కూడా నేర్పించేస్తున్నారు స్కూల్ పిల్లలకు కూడా. ఏమవుతుంది చెప్పండి? ఈ భారతదేశం నాశనం అయితే ఏమొస్తుంది? అది చూస్తూ ఊరుకుంటే అది మన భారతదేశం నాశనం అయితే అది మీ అందరికీ సంతోషమా? లేకపోతే ఈ భారతదేశంలో శవాల మీద మీరు రాజకీయాలు చేసి, శవాల మీద ఈ మత రాజకీయాలు చేసి, మత గొడవలు పెట్టేసేసి మీరు అందరూ అవి చూస్తూ ప్రశాంతంగా నిద్రపోదాం అనుకుంటున్నారా? లేకపోతే అదంతా మీ కడుపు చల్లగా ఉంటుంది, అప్పుడు మీ కడుపు నిండిద్దా? రాధా మనోహర్ దాస్ అనేవాడు రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడినా కూడా అదే రోడ్లో నేను వెళ్తుంటే మానవత్వంతో వాడిని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేపిస్తా, వాడు బతకాలని కోరుకుంటా.
నా కళ్ళ ముందు రాధ మనోహర్ దాస్ అనే వ్యక్తి యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడుంటే ఏ క్రిస్టియన్లు పాస్టర్లు ఒకవేళ వీడికి ఎట్లాగే జరగాలనుకో అనుకున్నా కూడా నేను నా వ్యక్తిత్వం తీసుకెళ్ళి ఈ చేతులతో తీసుకెళ్ళి నా కారులో తీసుకెళ్ళి దగ్గరుండి హాస్పిటల్లో జాయిన్ చేపిస్తాను నేను. అది నా వ్యక్తిత్వం. ఎందుకంటే రాధ మనోహర్ దాస్ అనే వ్యక్తి కూడా బాగుండాలని కోరుకుంటున్నాను కాబట్టి. ఎందుకు బాగుండాలని కోరుకుంటున్నానంటే ఒకడి నాశనాన్ని నేను కోరుకోనండి. వాళ్ళ యొక్క భావజాలం, వాళ్ళ సిద్ధాంతం చాలా దారుణంగా ఉంది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. ఈ సమాజాన్ని నాశనం చేసే విధంగా ఉన్నాయి కాబట్టి మనం మాట్లాడుతున్నాం. మనం ఒక వ్యక్తి నాశనాన్ని, ఒక వ్యక్తి చావుని, ఒక వ్యక్తి మరణాన్ని మనం ఎందుకు కోరుకోవాలండి చెప్పండి? మనకేం అవసరం? అది దేవుడు మెచ్చుకుంటాడా అలా ఒక మనిషి యొక్క పతనాన్ని, ఒక మనిషి యొక్క నాశనాన్ని కోరుకోవటం? నేను చాలా బాధపడుతున్నానండి. మా మన మత గొడవలో ఇంకెన్ని జరుగుతాయో, మనుషులు మనుషుల మధ్య ఎన్ని నరుక్కోవాలి, ఎన్ని కొట్లాటలు జరుగుతాయో. ఈ వెధవలు, ఈ సోమేరు నా కొడుకులు గొడవలు పెట్టేశారు, ఆద్యం పోసేశారు. అవి రాష్ట్రాలకి విస్తరించి గ్రామాలకి మండలాలకు కూడా విస్తరించిపోయి ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ సిద్ధాంతాలు ప్రతి ఒక్క అనామకుడు ఆర్ఎస్ఎస్ జెండా పట్టుకుంటున్నారు. అవి ఈ దేశానికి ప్రమాదకరం. ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ చాలా ఫీల్ అవుతున్నానండి నేను, చాలా ఫీల్ అవుతున్నా. క్రిస్టియన్స్ని ఎటకారంగా మాట్లాడతాం, ఎంతకాలం మాట్లాడతారండి? ఏమొస్తుందో చెప్పండి. తప్పులు మీ దగ్గరే పెట్టుకున్నారు కదా. ఈరోజు రైస్ బ్యాగ్కి డబ్బులకి మతం మారి ఎందుకు మారతారండి? ఎంతమంది హిందువుల్లో మతం మారిన వాళ్ళు లేరు? వాళ్ళందరూ ఎవరో ప్రోత్సహిస్తే, ఎవరు ఎంకరేజ్ చేస్తే మతం మారతారండి. క్రైస్తవ్యం మతం ఎందుకు అవుతుంది? అదొక మార్గం, అదొక మార్గం అండి క్రైస్తవ్యం. ఈరోజు క్రైస్తవ్యం మారారు మారారు అంటే ఎందుకు మారాల్సి వచ్చింది? మారటానికి గల కారణాలేంటి? మారటానికి కనుక చరిత్ర చూసుకోండి. గుళ్ళోకి రానివ్వలేదు, స్కూల్లో చదువుకుంటారంటే చదువుకోని లేదు, ఊరి మధ్యలో కాకుండా ఊరు అవతల వెలేశారు. ఒకప్పుడు క్రిస్టియన్ మతం మారిన వాళ్ళందరూ దళిత కులాలని, అది ఇప్పుడు ఈ రోజుల్లో అది కాదండి. ఈరోజు క్రిస్టియన్లను ఆచరించే వాళ్ళు, యేసుప్రభుని ఆచరించే వాళ్ళు రెడ్డిలో ఉన్నారు, కమ్మలో ఉన్నారు, బ్రాహ్మణులో ఉన్నారు, వెలమలో ఉన్నారు. హిందువులు అనబడే ఏ కులాలు అయితే మన భారతదేశంలో ఎన్ని కులాలు అయితే ఉన్నాయో అన్ని కులాల వాళ్ళు ఈరోజు క్రైస్తవ్యాన్ని ఆచరిస్తున్నారు. దానికి కారణాలు ఏంటండి? వెనక తిరిగి చూసుకోండి చరిత్ర. నేను ఒకటే చెప్తున్నా, గత వీడియోలో కూడా చెప్పా. నాకు ఆకలేసింది, పక్కన ఒకటి ఇంటికి అన్నం తినడానికి వెళ్ళా. వాడు అన్నం పెట్టకుండా నన్ను చేదరించుకొని కసురుకొని ఏ పోవాయి అని చెప్పి అన్నాడు. నేను అక్కడే నిలబడను కదా, నాకు ఆకలి అవుతుంది, అన్నం తినకపోతే చచ్చిపోతా. ఆడు పెట్టలేదని ఆ ఇంటోడు అక్కడే ఆగకుండా ఎదురింటోడికి వెళ్ళా. ఎదురింటోడి దగ్గరికి వెళ్తే వాడు అన్నం మీద అన్నం పెట్టి పచ్చడి మెతుకులతో పెట్టాడు. ఆ అన్నం తిన్నటువంటి నేను నా కడుపు నిండిపోయింది, నా ప్రాణాన్ని నేను కాపాడుకున్నా. అప్పుడు ఈ అన్నం పెట్టని వాడు ఏమవుతాడు, అన్నం పెట్టినవాడు ఏమవుతాడు? అన్నం పెట్టనివాడు మనకి నీచుల్లా కనపడతాడు, అన్నం పెట్టినవాడు మనకు దేవుళ్ళలా కనపడతాడు.
ఉంది కదా అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. మిషనరీలు చేసింది అదే. దళిత కులాలను గుళ్ళోకి రానివ్వలా, చదువుకుంటానంటే చదువుకునేవలా, ఊరవతలకు వెలేశారు, వాళ్ళు వెళ్తుంటే పసుపు నీళ్లు జల్లారు, అంటన్నారు, మైలు అన్నారు. మిషనరీలు వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు ఆదరించారు, హక్కున చేర్చుకున్నారు, చదువు చెప్పారు. గుళ్ళోకి రా మీరు మీరు హిందూ గుళ్ళోకి రానివ్వలేదు కాబట్టి వాళ్ళు యేసుప్రభు దగ్గర గుళ్ళోకి రానిచ్చారు, చదువు చెప్పారు, బట్ట ఇచ్చారు, తిండి ఇచ్చారు, గుడ్డిచ్చారు, చదువు చెప్పారు, వాళ్ళకు ఒక గౌరవాన్ని ఇచ్చారు. ఎందుకు ఆచరించరండి క్రైస్తవ్యం? మరప్పుడు తప్పు ఎక్కడ జరిగింది? ఎవరి దగ్గర జరిగింది? ఎవరి ద్వారా జరిగింది చెప్పండి. ఎందుకు మతం మారకూడదు? ఎందుకు జరగట్లేదు? ఎందుకు జరగవండి మత మార్పిళ్ళు? మీ తప్పులు మీరు ఇప్పటికైనా గ్రహించుకోండి. అరే వెనకటి కాలంలో మన వాళ్ళు చేసిన తప్పుల వల్ల ఈరోజు క్రైస్తవ్యం ఇంత వ్యాపించింది, ఇంత విస్తరించిందని తెలుసుకోండి ఎప్పటికైనా. మీరు నాశనం చేయలేరు క్రైస్తవ్యాన్ని. క్రైస్తవ్యాన్ని కాదు, హిందూ మతాన్ని కూడా ఎవడో నాశనం నాశనం చేయలేడు, ముస్లిం మతాన్ని కూడా ఎవడో నాశనం చేయలేడు. ఎంతో కోట్ల మంది, ఒక్కొక్క మతానికి కోట్ల మంది భక్తులు ఉన్నారు, ఎవరు నాశనం చేయలేరు. మీరు క్రైస్తవ్యం జోలికొస్తే క్రైస్తవులు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు కూడా రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తారు. ఇదంతా మీకు సంతోషమా? సెంట్రల్లో బీజేపీకి ఇప్పటికే యాంటీ వచ్చేసింది, పూర్తిగా యాంటీ వచ్చేసింది. నెక్స్ట్ ఎలక్షన్లో ఉండదు, అయిపోతుంది, బీజేపీ రాదు. ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీని మనం తరిమి కొట్టాలి, తిప్పి కొట్టాలి, వాళ్ళ ప్రయత్నాలను తిప్పి కొట్టాలి. ప్రతి మనిషి బాగుండాలండి, ప్రతి వ్యక్తి బాగుండాలి, ప్రతి మతం వాడు బాగుండాలి, ఒకరికొకరు గౌరవించుకోవాలి, అన్నదమ్ముల్లే బ్రతకాలి. మతం పేరుతో రెచ్చగొట్టే ఏ వ్యక్తినైనా సరే మనం తోలు తీయాలి. నా ఎజెండా ఇదే. Thank you అండి, thank you so much.